andhrapradesh బీజేపీ పరిస్థితి చాలా దయనీయంగా మారింది. అంటే గతంలో ఉన్న వ్యక్తులు ఏదైతే ఆ, చాలా ఆ, సీనియర్లు ఎవరైతే బీజేపీలో ఉన్నారో ఆ సీనియర్లకు చాలామందికి ఆ, టికెట్లు దక్కకపోవడం, ఎంపీ టికెట్లు ఆశించినా ఎంపీ టికెట్లు దక్కకపోవడం, ఎమ్మెల్యే సీట్లు ఆశించినా ఎమ్మెల్యే సీట్లు దక్కకపోవడం, అంటే ఒక తీవ్ర అసంతృప్తితో ఉన్న బీజేపీ సీనియర్ నాయకులు నిజంగా ఇప్పుడు రాబోయే కాలంలో ఏదైతే ఇప్పుడు పది సీట్లు ఎమ్మెల్యే సీట్లకు సంబంధించి, ఆరు సీట్లు ఎంపీ సీట్లకు సంబంధించి వాళ్ళు ఇది చేశారో, సో కాబట్టి ఏదైతే సీనియర్లు ఉంటున్న ఆ పార్టీలో ఆ సీనియర్ల ద్వారా వీళ్ళందరికీ కూడా ఒక థ్రెట్ అనేది ఉంది తప్పకుండా అనేది ఆంధ్రప్రదేశ్లో చాలా చర్చనీయాంశంగా మారిపోయింది. అంటే డెఫినెట్గా ఎందుకంటే ఆ, ఎప్పటి నుంచో పార్టీలో ఉంటున్న వ్యక్తులు వాళ్ళకు ఏదైనా వాళ్ళకు ఆ బీజేపీకి ఓటింగ్ అనేది అంత ఇది లేకపోయినా కూడా కొన్ని పార్టీలతో కూటమి కలిసినప్పుడు వాళ్ళు పోటీ చేస్తే గెలుపు గెలిచే అవకాశం ఉంటుంది. సో కాబట్టి దాని ద్వారా వాళ్ళు ఏదైనా పదవులు దక్కించుకోవచ్చు, ఏదైనా ఇంకో విధంగా ఒక విధంగా పార్టీకి సేవలు చేసే అవకాశం వస్తుంది. సో కాబట్టి వాళ్ళకి ఇలాంటి టైంలో కూడా వాళ్ళకి పదవులు కానీ పా ఈ సీట్లు కానీ దక్కకపోతే వాళ్ళు తీవ్ర అసంతృప్తి చెందిపోయి డెఫ్ డెఫినెట్గా వచ్చేసి కూటమికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొండే ఆ, పరిణామం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది.